హలో అందరికీ, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. ఈ వీడియోలో మీరు ఏం చూడబోతున్నారంటే Saturday and Sunday 2 days కలిపి తీసిన బ్లాగ్ చూడబోతున్నారు. అండ్ నేను బ్లాగ్ వచ్చేసి సాటర్డే మధ్యాహ్నం స్టార్ట్ చేశాను అనమాట. ఆ రోజు మధ్యాహ్నం నేను పాలకూర చికెన్ కలిపి కర్రీ చేశాను. మా ఇంట్లో ఈ స్టైల్లో చేస్తే కర్రీ చాలా ఇష్టపడతారు. ఈవెన్ మా పేరెంట్స్ అండ్ అత్తయ్య ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ట్రై చేసి వాళ్ళకు కూడా బాగా నచ్చిందనమాట. ఇండియా వెళ్ళిన తర్వాత మేము కూడా ఇలా ట్రై చేస్తాం, కర్రీ చాలా బాగుంది అని అంటున్నారనమాట. అండ్ ఆ రోజు కర్రీ అయితే సూపర్ ఎమ్మీగా వచ్చింది, అసలు బాగా వచ్చింది, చాలా బాగుంది. అండ్ దీని తర్వాత మాకు ఒక ప్లాన్ ఉందన్నమాట. లంచ్ తర్వాత ఈవినింగ్ గార్డెన్కి వెళ్దాం అనే ప్లాన్ ఉంది. ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. ఆ కంప్లీట్ వీక్ అంతా కూడా అమ్మ మా దగ్గర ఉంది, అత్తయ్య నాన్న చెల్లి వాళ్ళ దగ్గర ఉన్నారనమాట. బేసిక్గా ఎక్స్చేంజ్ అయ్యారు వాళ్ళు. సో అమ్మని తీసుకొని అందరం కలిసి గార్డెన్కి వెళ్తాము. ఫ్రెండ్స్ మేము కలిసి కొన్ని అంటే కొంతసేపు ఆడుకుంటాం అండ్ పిల్లలు కూడా ఆడుకుంటారు. సో అలా టైం స్పెండ్ చేస్తాం అనమాట ఈవినింగ్ మేము గార్డెన్లో. హలో అందరికీ,
హలో అందరికీ,
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
మీ వీకెండ్ ఎలా ఉంది?
ఎలా ఉంది?
సంస్కృతికి కెమెరా ఆన్ చేసినప్పుడు తడబడుతుంది అనమాట. ఎందుకంటే బేసిక్గా దానికి ఆ కెమెరాలో చూసుకునే ఎక్స్ప్రెషన్స్, తన ఐసు, నోసు, లిప్స్ అన్నీ చూసుకుంటూ ఉంటుంది అనమాట. And at the same time తనకి సెంటెన్స్లు అన్నీ గుర్తు రావాలి. సో ఆ టైంలో ఏంటంటే అంత ఇంట్రెస్ట్గా మాట్లాడదు, తన ఫేస్ ఎలా ఉందని చూసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించిద్ది అనమాట బేసిక్గా. సో అందుకనే కెమెరా ఆన్ చేసినప్పుడు సెంటెన్స్లు అన్నీ మర్చిపోద్ది. నాన్న వచ్చాడులే ఇప్పుడు, ఎరికా వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాడు, రూడీ పిలిచాడంట ఎందుకో, అందుకనే వెళ్ళొచ్చాడులే. కానీ సరే అందరికీ హాయ్ చెప్పు. సో హాయ్ అండి, మార్నింగ్ నుంచి వ్లాగ్ చూస్తున్నారు కదా. మేము ఇప్పుడు ఇవాళ వచ్చేసి సాటర్డే అండ్ మేము గార్డెన్కి వెళ్తున్నాం అనమాట పిల్లల్ని ఆడించడానికి. అండ్ మీకు తెలిసినట్టుగా మా అమ్మ మా దగ్గర ఉందన్నమాట. అమ్మ సారీ నాన్న అత్తయ్య వాసంతి వాళ్ళ దగ్గర ఉన్నారు. సో ప్రస్తుతానికి మేమందరం ఇవాళ అందరం కలిసి గార్డెన్కి వెళ్తున్నాము. పిల్లల్ని ఆడవచ్చు అండ్ కొంత అట్ the same time మేము కూడా కొంచెం వాకింగ్ చేసినట్టుగా ఉంటుంది ఫ్రెష్ ఎయిర్కి. అందులో సమ్మర్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. సో వెదర్ చాలా బాగుందన్నమాట ఇవాళ నుంచి. దాదాపు 24 degrees అలా ఉంది టెంపరేచర్ ఇవాళ. సో అందుకనే వీళ్ళని కూడా స్పీల్ ప్యాడ్స్కి తీసుకెళ్తే గార్డెన్కి అక్కడ ఆడుకుంటారని చెప్పి. ఏంటి
ఇక్కడ
ఇది వాడుతుందమ్మా, తర్వాత ఇది మీద పెడతారు.
హౌస్ కూడా గార్డెన్లో హౌస్ కూడా ఉంటుందంటావా? మీ కిటాలో ఉందిలే కానీ హౌస్ ఇక్కడ గార్డెన్లో లేదు. వీళ్ళ కిటాలో చిన్న హౌస్ ఉందన్నమాట ఒకటి, పుప్పే హౌస్ లాగా ఉంటుంది అది వీళ్ళు ఆడుకోవడానికి. సో అది కూడా ఉందనుకుంటుంది, ఇక్కడ లేదు నాన్న. ఇక్కడ అది మీ కిటా గార్డెన్లో ఉంది. ఎంత ఉంది టెంపరేచర్?
వద్దా?
అమ్మో ఆన్ చేయి, చచ్చిపోతున్నా ఇప్పటికే. 20 డిగ్రీస్కే కారులో వాసిపోతుంది అనమాట వేడిగా.
వేసుకొని కూర్చున్నగా.
మా అమ్మ జాకెట్ కూడా వేసుకొని వచ్చింది. అంటే వాళ్ళకి అంతే ఉంటుంది కదా ఇండియాలో టెంపరేచర్స్తో పోలిస్తే. ఎందుకు రూడీ ఎందుకు పిలిచాడు? యాక్చువల్గా నాన్నకి అమ్మకి ఇద్దరికీ ఉండాలని ఉంది బాగా ఈసారి ఇక్కడ. ఎందుకంటే ఇన్ని రోజులు అక్కడ ఉన్నారు కదా చెల్లి వాళ్ళ దగ్గర, అత్తయ్య మా దగ్గర ఉంది కదా. సో ఇంక ఎక్స్చేంజ్ అవుదాం అనుకున్నారు. కొన్ని రోజులు అత్తయ్య అక్కడ ఉంటే ఇంకా అమ్మ నాన్న ఇక్కడ ఉందాం అనుకున్నారు. బట్ థింగ్ ఏంటంటే అత్తయ్య ఒక్కతే అక్కడ సమయాన్ని చూసుకోవడం కష్టం అవుతుంది అనమాట. చెల్లి వాళ్ళ ఆఫీస్కి వెళ్తే కుకింగ్ చేసుకుంటూ, అండ్ అత్తయ్యకి మోకాలు నొప్పులు కదా, అసలు అత్తయ్య అలోన్గా నడవడమే చాలా కష్టం, ఇంకా వాడిని ఎత్తుకోవడం ఇదంతా అసలు ఇంపాసిబుల్. సో ఖచ్చితంగా నాన్న ఉండాలన్నమాట. అందుకే ఇంకా అమ్మని ఇక్కడ ఉంచి, అమ్మ కానీ నాన్నగాని ఉండాలి అక్కడ. సో అమ్మకి ఇంకా బాగా ఉండాలని ఉంది ఇక్కడ. ఇంకా అమ్మని ఇక్కడ ఉంచేసి నాన్న అక్కడ వెళ్ళిపోయాడు అనమాట. గార్డెన్కి వచ్చాం మేము. సంస్కృతి ఇక్కడ చూడు పైన వెదర్ అయితే చాలా బాగుంది అసలు. ఇవాళ దాదాపు 25 డిగ్రీస్ ఉంది. అండ్ అసలు ఎక్స్పెక్ట్ చేయండి ఏంటంటే కార్ పార్కింగ్ ప్లేస్ దొరకలేదు. రవీంద్ర చాలా దూరం వెళ్ళి కార్ పార్క్ చేసి వచ్చాడు పాపం. అండ్ ఇప్పుడే కాదు ఎప్పుడైనా అంతే, ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అసలు దొరకదనమాట సమ్మర్లో. చాలా మంది వస్తారు. బేసిక్గా దీన్ని అసలు గ్రిల్ ప్లేస్ లాగా చెప్పాలంటే అసలు చూడండి, ఇప్పటికే ఫస్ట్ సన్నీ డే ఇది. చూడండి ఎంతమంది వచ్చి గ్రిల్ చేసుకుంటున్నారు, ఆల్రెడీ చూపిస్తాను. ఈ పార్క్ నేను మీకు ఇంతకుముందు నా వీడియోస్లో కూడా చూపించాను. గ్రిల్ పార్టీ చేసుకున్నాం అనమాట మేము. చాలా ఫ్రీక్వెంట్గా వస్తాం ఇక్కడికి, పిక్నిక్ లాగా కానీ గ్రిల్ పార్టీకి కానీ, లేకపోతే సరదాగా అలా ఫ్యామిలీ అంతా, లేకపోతే ఫ్రెండ్స్తో అలా వస్తాం అనమాట. అండ్ పార్క్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడైతే సైక్లింగ్ కూడా చేసుకోవచ్చు, వాకింగ్ జాగింగే కాకుండా అంత పెద్దగా ఉంటుంది పార్క్. అండ్ సమ్మర్లో ఏంటంటే ఒకటే చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే, మీరు ఒకవేళ గ్రిల్ చేసుకోవాలనుకుంటే చాలా ముందుగా వచ్చేసేయాలి, 10:30 10 కల్లా వచ్చేయాలన్నమాట. లేకపోతే అసలు మీకు మంచి ప్లేస్ దొరకదు. ప్లేస్ చాలా ఉంటుంది, చాలా పెద్ద పార్క్ ఇది. బట్ మీకు మంచి ప్లేస్ దొరకాలంటే కొంచెం ముందు రావాలి, లేకపోతే ఇంకా మీకు ఎక్కడ మిగిలితే ప్లేస్ అక్కడ చేసుకోవాలన్నమాట గ్రిల్. అండ్ మేము పార్క్ వచ్చేసరికి మా ఫ్రెండ్స్ గేమ్స్ ఆడుతూ ఉన్నారనమాట. జెంట్స్ ఏమో టేబుల్ టెన్నిస్ ఆడుతున్నారు, లేడీస్ ఏమో ఇంకా షటిల్ ఆడుతున్నారు. నేను రవీంద్ర కూడా వచ్చి జాయిన్ అయ్యాము కొంతసేపు అలా. నాకు యాక్చువల్గా ఈ షటిల్ ఆడుతున్నంతసేపు కూడా నా చిన్నప్పుడు కాలేజ్ డేస్ అండ్ స్కూల్ డేసే గుర్తొచ్చాయి. చిన్నప్పుడు బాగా ఆడేదాన్ని నేను, నాకు చాలా ఇష్టం కూడా షటిల్ ఆడడం అసలు. అండ్ Germany లో నేను రవీంద్ర Germany వచ్చిన కొత్తలో కూడా షటిల్ బ్యాట్స్ తీసుకొని కార్క్ తీసుకొని గార్డెన్కి వెళ్ళి ఆడుతూ ఉండేవాళ్ళం. అంటే పిల్లలు పుట్టక ముందు ఫ్రీ బర్డ్స్ కదా మేము, మాకు చాలా ఇష్టం నాకు రవీంద్ర కూడా అలా ఆడడం, అంటే షటిల్ ఆడడం. సో నాకేంటంటే బేసిక్గా ఆ రోజు అనిపించింది ఓకే అంటే let start అనిపించింది, మళ్ళీ అంటే బ్యాటిల్ మళ్ళీ బయటికి తీద్దాం అనిపించింది అనమాట. బట్ చూడాలి పిల్లలతో ఎంతవరకు పాసిబుల్ అవుతుందో. ఆ రోజు అంటే ఫ్రెండ్స్ అందరూ ఉండడం వల్ల కొంతసేపు వాళ్ళ పిల్లల్ని చూసుకుంటే మేము ఆడాము, అలా పాసిబుల్ అయింది. సంస్కృతి బాల్ కిక్ చేయి మరి, నీకు పీపీ వస్తుందా?
వస్తుంది.
ఇంకో బ్లూమెన్ కోసుకుందామా అంటుంది.
నేను ఇస్తా ఉండు.
ఇంకోటి. పార్క్లో ఆడిన తర్వాత మా ఫ్రెండ్స్ ఇంటికి రమ్మని చెప్పారు. అమ్మ కూడా ఉంది కదా, ఇంకా లాస్ట్ ఆంటీ వాళ్ళు ఎప్పుడు వస్తారో అని చెప్పి ఇంకా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి టీ తాగి పిల్లలకి ఫుడ్ పెట్టుకొని వచ్చామన్నమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు వెంటనే పడుకున్నారు, మామూలుగా అలసిపోలేదు అసలు. గార్డెన్లో ఫుల్గా ఆడారు కదా. అండ్ సాటర్డే కదా, సండే వచ్చేసి మా ఫ్రెండ్స్ మధ్యాహ్నం గ్రిల్ పార్టీకి ఇన్వైట్ చేశారనమాట. అండ్ పిల్లల్ని పడుకోబెట్టిన తర్వాత అమ్మ కూడా లైట్గా డిన్నర్ చేసేసి, ఇంకా నేను రవీంద్ర ఏం తినలేదు ఆ రోజు, మాకు ఇంకా ఆకలి అనిపించలేదు అనమాట. ఇంకా వెళ్ళి త్వరగా పడుకున్నాం, మళ్ళీ రేపు పొద్దున్నే లేవాలి కదా, ఫ్రెండ్స్ ఇన్వైట్ చేశారని చెప్పాను కదా. ఇది వచ్చేసి Sunday morning and friends invite చేశారని చెప్పాను కదా, గ్రిల్కి వెళ్దామని చెప్పి రెడీ అయ్యాము. ఆ రోజు పిల్లలకి ఉప్మా చేశాను బ్రేక్ఫాస్ట్, వాళ్ళు తినేశారు. అండ్ మేము ఏం తినలేదు. అండ్ మధ్యాహ్నం లంచ్ అంటే ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ ఇంట్లో పార్టీ అంటే మేము ఇంకా కాంపెన్సేషన్ చేసుకోవడానికి అని చెప్పి ఏం తినమన్నమాట పొద్దున బ్రేక్ఫాస్ట్, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లయినా సరే హెవీగా తింటాం ఫుడ్ అని చెప్పేసి. సో ఇంకా పిల్లలకి ఇద్దరికి పెట్టేసాము, అమ్మ కూడా తింది. హైట్ తక్కువ ఉంటే ఇదే ప్రాబ్లం.
చేసుకోవాలి మరి ఇంకా. సంస్కృతి చూడాలి ఎంత అయితే హైట్.
హైట్ మ్యాండేటరీ కాదు చింతల్లమ్మ, మ్యాటర్ is mandatory కదా. మ్యాటర్ ఉందా లేదా?
సంస్కృతి మ్యాటర్ ఉందా నీ దగ్గర లేదా?
నీ దగ్గర తెలివి ఉందా లేదా?
లేదంటే మ్యాటర్
లేదు. ఎందుకే అంత పరువు తీసుకుంటావు నువ్వు?
ధ్రువాంశ్ గడ అయితే చెప్తారు ఇంకా.
అబ్బా స్టార్ట్ చేసింది రవీంద్ర లిప్స్టిక్.
సంస్కృతి లిప్స్టిక్ వద్దులే కానీ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తుంది చెప్పు. హలో చెప్పు, అందరు చెప్పు, హలో చెప్పు, హలో హలో చెప్పు.
అందరికీ హలో చెప్పు, నువ్వు కళ్ళజోడు పెట్టుకొని.
హలో,
బాగున్నారా అందరూ?
అందరూ బాగుందా?
ఏమగారికి మూడు వచ్చినప్పుడే మాట్లాడేది, వదిలేద్దాం దాన్ని.
ఈరోజు ఏంటి చెప్పు, ఈరోజు కీటా ఉందా నీకు?
నాకు గిట్ట ఇవాళ
ఎందుకు లేదు కీటా ఈరోజు?
ఎందుకు లేదు అలా?
ఎక్కడ అంటే అవ్వాలి
హాలిడే.
హాలిడే హాలిడే అంటే ఈరోజు హాలిడే అంట.
ఈరోజు ఏ రోజు? సోంటాక్ కదా, సోంటాక్ కాబట్టి నీకు కీట లేదు.
చాక్లెట్.
హలో గాయస్, మనం ఇంకేం చేస్తాం మరి, పొట్టంతా ప్రాబ్లం అదే మరి.
నేనేంటి ఇంత చిన్నగా కనిపిస్తున్నా ఏంటి?
ఒంగోవాలి ఇంకా.
స్టూల్ వేసుకుందాం చిద్దల్లం మన ఇద్దరం.
సంస్కృతికి షూలు అక్కర్లేదు,
నాన్న పెద్దగా ఉన్నాడు, మన ఇద్దరం చూడు చిన్నగా ఉన్నాం. స్టూల్ వేసుకుందామా?
సంస్కృతికి షూలు అక్కర్లేదు. చూడాలి నా హైట్ ఎవరికి వచ్చిందో, సంస్కృతికి వచ్చిందో లేకపోతే ధ్రువాంశ్ కాడికి వచ్చిందో.
సర్లే, చాలా రోజుల తర్వాత వచ్చావు మరి వీడియో మనకి.
హలో గాయస్, ఎలా ఉన్నారు?
హలో అండి.
బాగున్నారు అందరూ? So welcome to our channel Germany lo telugu ammai.
అమ్మయ్య, నేను అడగకుండానే చెప్పాలి. చాలా రోజులు అవుతుంది కదా రవీంద్ర అంటే వీడియోస్లో కనిపించి.
అవును, చాలా కొంచెం బిజీగా ఉంటున్నాను యాక్చువల్గా.
చాలా బిజీగా ఉంటాడు పాపం. తన రోల్ చేంజ్ అయింది, రెస్పాన్సిబిలిటీ పెరగడం వల్ల ఏంటంటే చాలా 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 వర్క్ ఉంటుంది. సో పాపం అప్పటికీ ఇంకా మధ్యలో వచ్చి నేను ఒక్కదాన్నే ఉంటే సపోర్ట్ చేస్తాడు. ఇంకా ప్రస్తుతానికైతే పేరెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి తను అంతా పట్టించుకోవట్లేదు, తన వర్క్లో బిజీగా ఉంటున్నాడు అనమాట. నేను కూడా డిస్టర్బ్ చేయట్లేదు పాపం, అంటే తనకు కూడా వర్క్ చాలా ఉంటుందని చెప్పి.
ఇప్పుడు ఇంకా సమ్మర్ కదా, సో డే టైం కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా వీడియోస్లోకి ఫ్రీక్వెంట్గా కనిపిస్తూ ఉంటాం. పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్తూ ఉంటాం.
నువ్వు ఇట్రా ఇట్రా కొంచెం ఇట్రా.
ఇంకా సమ్మర్ కదా, సో పిల్లల్ని బయట తీసుకెళ్తూ ఉంటాం.
అవును
ఇంకా సో వెకేషన్స్కి చాలా వెకేషన్స్ ప్లాన్ చేసాం.
అవును.
So let's see.
Let's see అంటే
So ఈ ఇయర్లో యోయో
యోయో కాదు కానీ ముందు వీళ్ళు వెకేషన్స్కి వెళ్ళినంత వరకు బాగానే ఉంటుందిలే, కానీ వచ్చిన తర్వాత వీళ్ళ క్రిప్పే కిటా.
నెక్స్ట్ కీటాకి వెళ్ళాలి కదా, మెయిన్ ప్రాబ్లం అదే. చూసావా ఎంత హైట్ డిఫరెన్స్ ఉందో నీకు నాకు?
పొట్టోళ్ళని రవీంద్ర ఏం చేద్దాం చెప్పు మరి.
ఏదో నువ్వు కెమెరా పైకి లేపుకోవాలి, లేకపోతే కింద స్టూల్ వేసుకోవాలి.
చింతలి స్టూల్ అంటే వేసుకుందాం మన ఇద్దరం. నువ్వు హైట్ అవుతావా పొట్టిగా ఉంటావు నువ్వు? నేను పొట్టేం కాదు రవీంద్ర, మంచి హైటే నేను.
ఏడా
అదిగో ఆ డిఫరెన్స్ ఉంది చూసావా?
పేదల గోడల కాడికే ఉండవు.
మా అమ్మ కూడా రవీంద్రకే సపోర్ట్ చేస్తుంది చూడండి.
ఆఫ్ కోర్స్
న్యాయంగా మాట్లాడదాం ఎవరైతే.
న్యాయం నా వైపు ఉంది అంటుంది అత్తయ్య.
సర్లే కానీ చింతలి చాలే చాలే. సో చాలా
కాదు, అది ఎందుకని కూడా ముద్దు పెట్టేది నీకు ఇప్పుడు నీ లిప్స్టిక్ మొత్తం రాసుకో తీసుకుందాం అని చెప్పేసి
రవీంద్ర నీ ఫేస్ కనిపించట్లా అసలు.
చెప్పా కదా, కెమెరా పైకి లేపండి కొంచెం
ఓకే ఓకే ఓకే, పైగంటే నేను కనిపించట్లేదుగా. ఓకే
చెప్పాను కదా స్టూల్ వేసుకోవాలని చెప్పి.
సర్లే కొంతసేపు ఇలా నుంచుందాం. సర్లే ప్రస్తుతానికి వాళ్ళ మ్యాటర్ ఏంటంటే అందరూ రెడీ అయ్యాం అనమాట. అమ్మ మా దగ్గరే ఉంటుందని చెప్పాను కదా ఈ 1 వీక్. నాన్న అత్తయ్య చెల్లి వాళ్ళ దగ్గర ఉంటున్నారు. సో అందరం కలిసి
సో నెక్స్ట్ వీక్ ఆమ్స్టర్డామ్ ట్రిప్ తర్వాత అమ్మ మళ్ళీ మా దగ్గరకు వచ్చేస్తుంది.
ఆ నెక్స్ట్ వీకెండ్ వెళ్ళిపోతారులేండి మళ్ళీ.
Last 2 weeks to go.
మాట్లాడు. అవును మాట్లాడు నువ్వే, ఎప్పుడు నేను మాట్లాడుతూనే ఉంటాగా.
సో ఈరోజు ప్రోగ్రామ్ ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళు ఇన్వైట్ చేశారు అన్నమాట వాళ్ళ ఇంటికి లంచ్కి. సో అక్కడ గ్రిల్ తెలియదు కదా ఈరోజు గ్రిల్, అది ఓకే గ్రిల్ పార్టీకి.
గ్రిల్ పార్టీకి.
సో ఫస్ట్ గ్రిల్ యాక్చువల్గా సమ్మర్లో.
గ్రిల్ అచ్చం గ్రిల్ కాదులే, లంచ్ మొత్తం అంటే ఇండియన్ ఫుడ్ మొత్తం.
Okay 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 okay
Ruvansh నిద్రపోయాడు, మేము కూడా రెడీ అయ్యాం అనమాట అందరం. సో ప్రస్తుతానికైతే అక్కడ స్టార్ట్ అయిపోయాం. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని క్లిప్స్ తీయడానికి ట్రై చేస్తాను. Okay, see you there, bye bye చెప్పు అందరికీ.
bye చెప్ సంస్కృతి, సీ you, bye.
లేచిండు కూడా నీ గోడకే లేచిండు వాడు రవీంద్ర లేచిండు కూడా.
తమ్ముడు లేచాడంట. అమ్మకి కెమెరా ముందుకు రాగానే ఒక కైండ్ ఆఫ్ అంటే షై వస్తుంది అనమాట. అత్తయ్య కెమెరా ముందు ఉన్నంత ఫ్రీగా అమ్మ ఉండలేదు. సో కెమెరా ఆన్ చేయగానే ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ అంటే ఆ నెర్వస్నెస్గా ఉంటుంది ఫేసు. అంటే అలా అని చెప్పి వీడియోస్ తీసుకోవడం ఇష్టం లేదు అలానే ఏం కాదు, వీడియో తీయమంటది. బట్ అంటే తను ఇంకా ఓపెన్గా నవ్వలేదనమాట కెమెరా ముందు. సో మీరు ఎప్పుడు చూసినా సరే వీడియోస్లో అమ్మ ఒక కైండ్ ఆఫ్ అంటే నెర్వస్నెస్గా ఉంటుంది చూడండి.
ఇది ఇది దుబ్బు మొత్తం
డ్రై అయిపోయింది స్కిన్.
డ్రై అయిపోయింది బాగా.
చిన్ని కొండలమ్మా ఏమైంది? నిద్రపోయి లేచాడు, ఇప్పుడే నిద్రమోహంలో ఉన్నాడు. వెళ్దామా రవీంద్ర? లేట్ అయిపోతుంది. లే బంగారం. ఇంకా చేసా చేసా. హాయ్ హలో చెప్పు అందరికి. ధ్రువాంశలమ్మా,
Continue for 800 meters.
ధ్రువాంశలమ్మ ఇక్కడ చూడవే, చిన్ని కొండలు ఇక్కడ. తింటావా? వైట్ రైస్ తింటావా?
అక్కడ పోతాడు నా ఇప్పుడు.
ఎంతసేపు అవుతుందండి స్టార్ట్ చేసి?
ఇప్పుడే స్టార్ట్ చేసినాం, ఒక హాఫ్ అన్ అవర్ అయింది అంతే.
ఓకే ఓకే
ఇది పిల్లలు పెడదాం ఫస్ట్ రౌండ్, తర్వాత మనకి పెడదామని వాళ్ళు ఆకలి అవుతుంది వాళ్ళకి.
ఓకే ఓకే, అదేలే అదేలే. ఓకే. 1, 2, 3, hüpfen. Oh! 1, 2, 3, hüpfen. Oh!
నేను
ఎక్కడికి వెళ్తే ఓపెన్ చేయాలంట. దా రా,
చేయాలి.
ఇటు తిప్పుకోదా, దా మళ్ళీ ఇటు తిప్పు.
అను మామాను.
మామ.
మామ.
చెప్పు మామ.
మామ.
అమ్మ, అమ్మ ఏది? అమ్మ ఇదిగో, అమ్మ అమ్మ అమ్మ. మరి నాన్న?
దీన్ని ట్రంపోలిన్ అంటారు. పిల్లలు దీన్ని బాగా ఇష్టపడతారండి. ఆ రోజైతే ధృవాంశ్ అండ్ సంస్కృతి ఎంత ఎగిరారంటే దానిలో అసలు ఆల్మోస్ట్ మేము అక్కడ ఉన్నంతసేపు కూడా ట్రంపోలిన్లోనే ఆడుకున్నారు. మా ఫ్రెండ్స్ పిల్లలు అండ్ వీళ్ళు అందరూ ఆల్మోస్ట్ అందులోనే టైం స్పెండ్ చేశారు. దానివల్ల ఏంటంటే ఇంటికి వెళ్ళిన తర్వాత సంస్కృతికి ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చి ఫీవర్ కూడా వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ చెప్తుంది అనమాట ఇంటికి వెళ్ళాక, అమ్మా నాకు చేతులు నొప్పులు, కాళ్ళు నొప్పులు, నాకు హెడేక్ వస్తుంది అంటుంది. అసలు ఎంత ఎగిరారంటే actually one way it's good వాళ్ళకి, అండ్ అదర్ వే ఏంటంటే టూ మచ్గా ఎగిరితే ఏంటంటే ఇలానే ఉంటుంది అసలు. బట్ ఆ రోజు ఆల్మోస్ట్ దాంట్లోనే టైం స్పెండ్ చేశారు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. అందులోనూ సమ్మర్ వచ్చింది అండ్ బయట వెళ్ళి అంతసేపు ఆడుకోవడం లేదనమాట ఈ వింటర్ తర్వాత. సో దానివల్ల ఏంటంటే ఫ్రీ బర్డ్స్ లాగా ఆడుకున్నారు ఆ రోజు. అసలు చాలా అంటే చాలా బాగా ఆడుకున్నారు.
బెదిరిస్తాడు యాక్చువల్ గాడు.
కమాన్.
చాలు.
Eins.
Eins, zwei, drei, eins, zwei, drei.
ఏంటి, ఏమైంది? తిట్టలే వాళ్ళు?
ధృవాంశ్ గాడు వీడికి ఇంకా లవ్ ఫ్రాడే రాదు. ఈ 3 వీలర్ సైకిల్ ఒకటి ఎక్కి పెద్ద తొక్కేవాడికి మళ్ళీ బిల్డప్. ఆ రోజైతే అసలు దిగి రాడంట, దాని మీదే కూర్చొని తొక్కుతాడంట. తొక్కడం రావట్లా, అరే ముందుకు రారా అంటే వాడికి పెడల్స్ అడ్డం వస్తున్నాయి. బేసిక్గా వాడు ముందుకు వస్తాడు, పెడల్స్ అడ్డం వస్తున్నాయి అనమాట. ఇంకా అలానే ఆగిపోయాడు. దిగరా అంటే దిగడు. ఇంకా తట్టుకోలేక దాని మీద కొంతసేపు.
రోజు ఆస్తి తాగాలి. బియర్.
సంస్కృతి బాగుందా ఐస్ క్రీము?
ఇది వైన్.
ఎవరు స్వీట్ ఇంకా ఇంట్రడ్యూస్ చేయట్లేదు స్వాతి. సంస్కృతి కూడా 2 ఇయర్స్కి 2.5 ఇయర్స్కి ఇచ్చాం.
లోపల బ్లాక్ ఉంటుంది. ఎస్, వైన్, బియర్ ఇష్టం.
హీరా
అది చేదు.
కొంతసేపు అటు ఇటు గెంతులు పెట్టి మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఏడుస్తున్నాడు అనమాట. అంటే ఆ సైకిల్కి వెళ్ళి చూపిస్తున్నాడు ఎక్కించమని. రవీంద్ర వచ్చి కూర్చోబెట్టాడు ఇంకా. అండ్ మా ఫ్రెండ్ కూడా ఏం చెప్పిందంటే తీసుకెళ్ళిపోమంది, వాళ్ళ పిల్లలు వాడట్లేదని చెప్పేసి. వాడి ఫేవరెట్ అయిపోయింది. నేను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా రోజు తొక్కడానికి ట్రై చేస్తున్నాడు. అండ్ వాడికి లవ్ ఫ్రైడ్ తీసుకోవడం బెటర్ అనిపించింది మాకు, ఎందుకంటే పెడల్స్ మంచిగా తిప్పుతున్నాడు, అసలు ఆ కంట్రోల్ వచ్చిందనమాట వాడికి. ఇంకా లవ్ ఫ్రైడ్ తీసుకుందాం అని చెప్పి అనుకున్నాం. దీని తర్వాత కొంతసేపు ఏమో చీపురుతో అలా అలా ఆడాడు. వాడికి చీపురుతో ఆడడం కూడా చాలా ఇష్టం అసలు.
ఇంట్లో కూడా చీపురుతో ఆడుతూ ఉంటాడనమాట. అండ్ మా లంచ్ అయితే మధ్యాహ్నం మంచిగా ఎంజాయ్ చేసాం అసలు. చికెన్ లెగ్స్తో, చికెన్ లెగ్స్ ఫుల్గా లాగిచ్చేసాం అసలు. అండ్ ఈవినింగ్ 6కి అట్లా డిన్నర్ కూడా చేసాము. డిన్నర్కి తను వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ అండ్ పులావ్, మిర్చికా సాల్నా, రైతా ఇవన్నీ చేసింది. ఫుడ్ కూడా మస్తు ఎంజాయ్ చేసాం అసలు. ఆ రోజంతా తినడమే తినడం అన్నట్టు. So that's all for today's video. మీకు గనక ఈ కంప్లీట్ వీకెండ్ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే please don't forget to like, comment and share. Thank you for watching. See you in the next videos. Bye.